దిశ దినపత్రిక హైలైట్ చేసిన మరో వార్తను మనం ఇక్కడ చూస్తున్నాం. కుంభమేళాకు సంబంధించి ప్రయాగరాజ్లో జరుగుతున్న కుంభమేళాలో Etela Rajender, BJP Malkajgiri MP Etela Rajender ఆచరించిన ప్రత్యేక పూజలు, పుణ్యస్నానానికి సంబంధించిన వార్తను దిశ పత్రిక ఇక్కడ హైలైట్ చేసింది. 10 కిలోమీటర్లు నడిచి ఈటల పుణ్యస్నానం, సాధారణ భక్తులతో కలిసి వెళ్లిన మల్కాజ్గిరి ఎంపీ ప్రత్యేక పూజలు చేశారు ప్రయాగరాజ్లో అంటూ ఈ వార్తను హైలైట్ చేసింది దిశ పత్రిక. డీటెయిల్స్ చూస్తే మల్కాజ్గిరి bjp mp etela rajender ఇవాళ తెల్లవారుజామున ప్రయాగ్రాజ్లోని కుంభమేళాలో పవిత్ర స్నానం ఆచరించారు. జహీరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్తో పాటు మరికొంతమంది కలిసి నిన్న యూపీ వెళ్లిన ఈటల రాత్రి అక్కడే బస చేశారు. ప్రజాప్రతినిధులకు ప్రత్యేక ప్రోటోకాల్ ఉన్నప్పటికీ ఈటల సామాన్యుడిలా దాదాపు 10 కిలోమీటర్లు ప్రజలతో కాలినడకన త్రివేణి సంగమానికి చేరుకుని పవిత్ర స్నానం ఆచరించారు. అనంతరం స్థానిక పూజారులు అక్కడ ప్రత్యేక పూజలు చేయించి తీర్థప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ సంస్కృతి సంప్రదాయాలతో పాటు సనాతన ధర్మం, ప్రజల విశ్వాసాన్ని గౌరవించాలని అన్నారు etela rajender. ఇందుకు సంబంధించిన వీడియోను etela rajender అభిమానులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియోలో ఎంపీ ఈటల ప్రజలతో త్రివేణి సంగమానికి 10 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లడం కనిపించింది.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. అన్ని బంగారు నగలపై లలితవారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం. నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. తగ్గింపు ధమాకా.